నమస్కారం సార్.
నమస్తే అమ్మా శాలిని, మన వీక్షకులకు కూడా.
సార్, జోగి రమేష్ గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం నకిలీ మద్య వ్యవహారానికి సంబంధించి ఉచ్చు బిగిస్తుందని సిట్ అధికారి ద్వారా మనకు వచ్చింది వార్త ఇది. అయితే దానికి స్పందించి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి విమర్శిస్తూ మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారి మీద, మంత్రి nara lokesh గారి మీద. నిజంగా జోగి రమేష్ వ్యాఖ్యలను అసలు ఏ విధంగా చూడాలి సార్?
అసలు ఆ జోగి రమేష్ ఇప్పుడు అసందర్భంగా అసందర్భ ప్రేలాపనలు మాట్లాడుతున్నట్టుగా ఉందమ్మా. ఒక పక్క ఆంధ్రప్రదేశ్ మరి ముఖ్యంగా కోస్తా ప్రాంతం అంతా కూడా ఇంతకుముందు మీరు చెప్పినట్టు తుఫాన్ తుఫాన్ బాధితులు, తర్వాత ఆ నష్టం అల్లకల్లోలంగా ఉండడంలో ఆయన ఈ వివాదం, ఈ కల్తీ సారా సరే కాశాడో కాదో లేదో తేలుతుంది కదా. ఇప్పుడు ఆయన దాన్ని అసందర్భంగా పట్టుకుని అందరూనేమో ఈ పనుల్లో నిమగ్నం అయితే ఆయన దేవస్థానాలకు వెళ్ళి ప్రమాణాలు చేస్తాం రండి, మళ్ళీ తిరుపతి రండి, లేకపోతే ఆయన చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వచ్చాను వస్తానని. తర్వాత ఆయన ఇంకోటి ఏంటంటే శాపనార్థాలు పెడుతున్నాడు. ఆయన మీద వచ్చిన ఆరోపణలు ఉన్నాయి, అది షిట్ వేశారు, అది దాని మీద కేసు నడుస్తుంది, తేలుతుంది. దానికి ఈయన ఎందుకు ఒక్కడే తాపత్రయపడుతున్నాడో, ఆయాసపడుతున్నాడో, ఆరాట పడుతున్నాడో ఎందుకు అర్థం కావట్లేదు. గుమ్మడికాయలు దొంగ ఎవడంటే భుజాలు తడుముకున్నట్టు ఈయన ఒక్కడు తప్ప మిగిలిన ఎవరు కూడా స్పందించట్లేదు. ఎవరు అనేది నిందితుడు బయటకు వస్తుంది కదా. ఇప్పుడు అది ఇబ్రాహీంపట్నంలో కూడా దాని మూలాలు ఉన్నాయని తెలిసింది, తంబళ్ళపల్లిలో ములకల ములక చెరువులోనూ ఉన్నాయనేది తెలిసింది. ఈయన దర్యాప్తు నివేదికలు బయటకు వచ్చారాక, దర్యాప్తు అంశాలు బయటకు వచ్చారాక ఆగాలి కదా. నేను వంగ వీటి మోహన్ రంగా అభిమానిని అరెస్ట్ చేస్తున్నారా, లేకపోతే నేను ఫలానా కులస్తుడిని అరెస్ట్ చేస్తున్నారా, లేకపోతే నేను ఫలానా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఆత్మీయుడిని అరెస్ట్ చేస్తున్నారా, జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానిని అరెస్ట్ చేస్తున్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయటానికి వచ్చానని అరెస్ట్ చేస్తున్నారా అని అనవసరమైనటువంటి అంశాలన్నింటినీ, అసలు ఈ కేసుతో సంబంధం లేని అంశాలన్నింటినీ తీసుకొచ్చి అనేక వర్గాల ప్రజల్ని రెచ్చగొట్టేటందుకు ప్రయత్నిస్తున్నాడు. తను బలం తనకు చాలదన్నట్టు తను కులాన్ని, ఇతర కులాలని, రంగా గారి కులాన్ని, లేకపోతే ఇంకా వర్గాలని, తర్వాత రకరకాల అంశాలని, లేకపోతే నేను పెడన వాసిననే చేస్తున్నారా, ఇబ్రహీంపట్నం నివాసిననే, ఎన్ని అంటే ప్రాంతాల వారీగా ప్రజల్ని రకరకాలుగా రెచ్చగొడటానికి ప్రయత్నం చేస్తున్నాడు. అది ఆయన స్థాయికి తగ్గట్లేదు. తర్వాత ఇంకో మాట ఏమంటున్నాడంటే తనకి తగిన మూల్యం చెల్లిస్తారని చెప్పి అధికారుల్ని, మీకు కుటుంబాలు ఇవ్వా, మీకు పిల్లలు లేరా, భార్యలు లేరా, మీకు కాపురాలు ఇవ్వా, ఇవన్నీ కూడా ప్రస్తావిస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, శాపాలు పెడుతున్నాడు. ఆ కేసులోంచి తప్పించుకోవటానికి ఇంతకు నువ్వు చెప్పావు కదా, తను తాడు తనే బిగించుకుంటున్నాడు. ఇప్పుడు అది ఆయన చేస్తున్న పని ఎట్లా ఉందంటే తాడు పేంతున్నాడు, ఎవరికో పెట్టడానికి కాదు, తను మెడకి తను బిగించుకోవటానికి. ఇది కొంచెం అసభ్యంగాను అసందర్భంగా ఉంది. ఇందాక నేను చెప్పినట్టు ఇది తీవ్రమైన అంశం, నో డౌట్. అది ఎవరు చేశారనేది తేలుతుంది. ఇప్పుడు అది వైఎస్ఆర్సీపీకి బిగుసుకుంది ఇప్పటికే. బిగుసుకోవటంతో జగన్మోహన్ రెడ్డి కూడా చికాకు పడుతున్నాడు. అసలు ఈ అంశాన్ని నువ్వు ఎందుకు సృష్టించావు అంటే పార్టీకి ఇది ఒక తలనొప్పిగా తయారైంది, దీన్ని ఎట్లా పరిష్కరిస్తావు అని ఆయన్నే బెదిరి హెచ్చరించినట్టుంది. దాంతో ఇక ఆయన నిద్రపోకుండా దీని మీదే దీని మీదే మాట్లాడుతున్నాడు. అధికారులను బెదిరించడం, చంద్రబాబు నాయుడు గారిని బెదిరించడం, లోకేష్ గారిని బెదిరించడం, తర్వాత ఈ ప్రభుత్వం ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది, నేనేదో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద నిరసన తెలియజేయటానికి వెళ్తున్నా అనే కక్షపూరితంగా చేస్తుంది. ఈయన ఎవరు? అంతమంది మంత్రుల్లో జోగి రమేష్ ఒకడు వైఎస్ఆర్సీపీ మంత్రుల్లో. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరినీ కనుక ఇట్లా వేధించడానికో లేకపోతే కక్ష సాధింపుకో కనుక తెలుగుదేశం పాల్పడితే అసలు తెలుగుదేశం ప్రజలు చేసే సేవ ఏముంటుంది? ఇక ప్రజలు ముఖ్యం. ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి. వాళ్ళు ప్రజలకి జవాబుదారీగా పనిచేస్తున్నారు, అన్ని విధాలుగా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు. ఇలాంటి ప్రకృతి ఉపద్రవాలు వచ్చినప్పుడు వాటిని సమర్థంగా ఎదుర్కొంటున్నారు. ఆర్థికంగా రాష్ట్రాన్ని గాడిలో పెట్టారు, దెబ్బతిన్న రోడ్లను గాడిలో పెట్టారు, విద్యా వ్యవస్థను గాడిలో పెట్టారు, ఉపాధి అవకాశాలు పెంచుతున్నారు. తర్వాత గూగుల్ లాంటి పెద్ద సంస్థల్లో లక్ష కోట్లకు పైగా పెట్టుబడులు ఒకే సంస్థ పెట్టడం అనేది దేశంలోనే ఇదే విదేశీ పెట్టుబడి అని కూడా ప్రధానమంత్రి గారు కూడా మెచ్చుకున్నాడు. లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఒక్క సంస్థ ఒక్క ప్రాజెక్టు మీద పెట్టడం అనేది, ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఈ జోగి రమేష్ గారినో ఇంకొక వ్యక్తినో టార్గెట్ చేసుకుని పనిచేయాల్సిన అంశం అంత తీరిక ఓపిక ఆ స్థాయి చంద్రబాబు నాయుడు గారు కాదు కదా. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు కూడా జాతీయ స్థాయిలో ఆలోచిస్తాడు, తర్వాత అంతర్జాతీయంగా ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన పెట్టుబడులు, ఉపాధి, తర్వాత విద్యా అవకాశాలు మెరుగుపరచడం, ఇప్పుడు వీళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి వైద్య కళాశాలలను కూడా పీపీపీ ద్వారా మళ్ళీ వాటిని గాడిలో పెట్టాలని ఆయన చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అవుతున్న ఈ తరుణంలో జోగి రమేష్ గారు ఈ అనవసరపు రాద్ధాంతాన్ని సృష్టించడం అది ఆయన చిల్లరతనాన్ని బయట పెడతా ఉంది. ఇది ఎవరు కూడా ప్రజలు అసలు ఆయన ఇంకా చూడటలేదు. తను లేనిపోయిన తన ఉనికిని తను బయటికి చెప్పుకోవడానికి తాపత్రయ పడుతున్నాడు తప్ప అది ఎట్టాగూ బయటకు వస్తుంది, అది ఎవరు ఆపలేరు. ఒక తెలుగుదేశం ప్రభుత్వమే కనుక లేకపోతే కూటమి ప్రభుత్వం ఈ మద్యం వ్యాపారాన్ని కనుక కల్తీ సారా రూపంలో ఉపయోగించుకోదలుచుకుంటే ఇంత చిన్న స్థాయిలో ఎందుకు? వాళ్ళు ఏర్పాటు చేసిన వ్యవస్థ అంతకుముందు ఉంది కదా, డిస్టిలరీస్ ఉన్నాయి, నకిలీ మద్యం తయారు చేసే వ్యవస్థ ఉంది, అమ్మటానికి వాళ్ళు ఒక వ్యవస్థని ప్యానల్ని ఏర్పాటు చేసి ఛానల్, ఆ ఛానల్లో ప్రకారం చేసుకునేవాళ్ళు కదా. వాళ్ళకి వద్దనుకునే కదా మొత్తం రాగానే ఆ వ్యవస్థ మొత్తాన్ని కూల్చేశారు. వద్దు, ఇటువంటి ప్రజల్ని దోసుకు తినే వ్యవస్థ మాకు అక్కర్లేదు, మాకు ప్రజలు బాగుండాలి, ప్రజ ప్రభుత్వానికి వచ్చే ఆదాయం రా రీజనబుల్ అంటే స సర సమంజసమైన ఆదాయం వస్తే చాలు, అంతేగాని రక్తం పిండి ప్రజల ఆరోగ్యాలను పణంగా పెట్టి కుటుంబాలని నాశనం చేసే వ్యవస్థ మాకు వద్దని అంటారు కదా. అలాంటప్పుడు ఈ చిన్న వ్యాపారం కోసం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దిగజారిందంటే ఎవరన్నా నమ్ముతారా? మొత్తం షాపులన్నింటిలోనూ ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ ప్ర ప్రముఖమైన బ్రాండ్లు అమ్ముతానే ఉన్నారు కదా. వీళ్ళు ఒక రెండు మూడు బ్రాండ్లు ఏవైతే కొంచెం తక్కువ రేట్లో ఉంటాయో ఆ బ్రాండ్లని వీళ్ళు ఇమిటేట్ చేసి కొంత ఆదాయం పొందాలని ప్రయత్నించారు, దొరికిపోయారు. ఇక దొరికిపోయిన తర్వాత దాన్ని తప్పించుకోవటానికి గిలగిల్లాడుకుంటున్నాడు జోగి రమేష్. కాబట్టి జోగి రమేష్ చేస్తున్న ఈ గారడీ విద్యలు ప్రజల ముందు పారటం లేదు. తర్వాత వైఎస్ఆర్సీపీలో కూడా ఎవరు కూడా తనకి మద్దతు కూడా చెప్పట్లా. ఎందుకంటే ఇది పట్టుకుంటే ఖచ్చితంగా కరెంట్ షాక్ కొడుతుంది, ఇతనికి సపోర్ట్ చేయటం పార్టీలో కూడా పార్టీ నుంచి ఆదేశాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. జోగి రమేష్ ఒక్కడే చూస్తాడు, అది ఏదైనా మాట్లాడినా మీరెవరు కూడా దాంట్లోకి వెళ్ళొద్దు, జరిగితే ఏది జరిగితే అది జరుగుతుందని. అందువల్ల స్కిన్ తను భవిష్యత్తుని తను సేవ్ చేసుకోవటం కోసం పార్టీలో తను చేసిన బూమరాంగ్ అయింది, చేసిన ప్రయత్నం బూమరాంగ్ అయ్యి ఇవాళ ఇంతకు నువ్వు చెప్పినట్టు తను మెడకే అది ఉచ్చు బిగించుకుంటుంది, తను మెడే తెగే పరిస్థితి వచ్చింది.
సార్, సిట్ అధికారులకు ఇప్పటికీ ఆధారాలన్నీ దొరికేసాయి. సిట్ తన పని తను చేసుకుని పోతున్నా కూడా ఇప్పుడు జోగి రమేష్ ఇంతగానో విమర్శిస్తున్నారంటే ఇంకా తన తప్పు కప్పిపుచ్చుకోవడానికి అన్నట్టు ఇప్పుడు సమాచారం.
విమర్శించడం కాదు, వాళ్ళని హెచ్చరిస్తున్నాడు, శాపాలు పెడుతున్నాడు, భయపెడుతున్నాడు. మీరు ఈ కేసులో నన్ను అరెస్ట్ చేస్తే కనుక మళ్ళీ మేము కనుక వస్తే ఏదో చేస్తామన్నదే ఆయన చెప్తున్న మాట. దాని ఉద్దేశం ఏంటంటే ఈ కేసును మీరు ముందుకు తీసుకెళ్ళవద్దు, మీకు పిల్లలు ఉన్నారు, పిల్లలు భార్యలు భార్యా బిడ్డలు ఉన్నారు, సంసారాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా హెచ్చరిస్తున్నాడు. అంటే ఒక రకంగా వాళ్ళ మీద కూడా నేను దాడులు చేస్తాననేది, అంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సిబిఐ మీద ఎలాంటి ప్రయోగం చేశారో పులివెందుల్లో, అదే అస్త్రాన్ని జోగి రమేష్ వాడుతున్నాడు. సిట్ అధికారుల మీద, తర్వాత ప్రభుత్వం మీద ఉన్న పెద్దల మీద కూడా ఇదే బెదిరిస్తున్నాడు. మీ కుటుంబాల మీద కూడా నేను కూడా చూస్తాను, మీకు శాపం తగులుతుంది, భగవంతుడు శపిస్తాడు, అవన్నీ కూడా. అది ఒక రాజకీయ నాయకుడు చేయాల్సిన పని కాదు. తన మీద ఉన్న ఆరోపణల్ని తను ప్రూవ్ చేసుకోవాలి కోర్టులో పెట్టినప్పుడు, ఎస్ నేను నాకు ఇందులో సంబంధం లేదని. అంతేగాని ఇలాంటి ఈ కుళాయిల దగ్గర తగాదాలాగా శాపాలు, తిట్లు, శాపనార్థాలు పెట్టడం అది కరెక్ట్ కాదు. కనకదుర్గమ్మ పైనుంచి అన్నీ చూడబట్టే నీకు ఆ శిక్ష వేసింది. దగ్గరగా ఉండి చూసింది. నువ్వు పెనమలూరులో కూడా మొన్న ఓడించడంలో కూడా ఆమె ఆశీస్సులు ఉంటే నువ్వు వాడవు కదా, నువ్వు తప్పు పని చేస్తున్నావనే ఆమె కనిపెట్టింది. కాబట్టి నువ్వేం మాట మాటకి వెళ్ళి ఆమె ఆమె దగ్గర గుళ్ళో ఇట్లా కనుక ప్రమాణాలు చేస్తే, తప్పుడు పనులు చేసుకోవడం ప్రమాణాలు చేస్తే ఇంకా శాపం పెరుగుతుంది. అది అది ఆయన కూడా గమనించాలి.
Okay, thank you sir.
Thank you అమ్మ. మన వీక్షకులు.